Welcome to JTV News. Luxettipet మున్సిపాలిటీలోని రాఘవేంద్ర కృష్ణవేణి ఉన్నత పాఠశాల విద్యార్థులచే పట్టణంలో డ్రగ్స్ వలన కలిగే అనర్థాలపై లక్షెట్టిపేట పోలీసుల ఆధ్వర్యంలో అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా లక్షెట్టిపేట ఎస్ఐ గోపతి సురేష్ మాట్లాడుతూ, ఎవరైనా ఒకసారి డ్రగ్స్, గంజాయికి అలవాటు పడితే జీవితం నాశనం అవుతుందని అన్నారు. వాటిని అంతం చేసేందుకు పోలీస్ శాఖ, ప్రభుత్వం కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని అన్నారు. ఎవరైనా వాటిని వాడినా, విక్రయించినట్లు తెలిసినా వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వాలన్నారు. ప్లకార్డులతో పట్టణంలో అవగాహన ర్యాలీ నిర్వహించామని, ఈ ర్యాలీ ఉత్కూర్ చౌరస్తా నుండి గాంధీ చౌక్ మీదుగా కొనసాగిందన్నారు. ఈ కార్యక్రమంలో లక్షెట్టిపేట పోలీసులతో పాటు ప్రిన్సిపల్ దాడి Anil Kumar, administration of academic Shilpa, విద్యార్థులు, పోలీసులు పాల్గొన్నారు.
రామగుండం పోలీస్ కమిషనరేట్ సార్ గారి ఆదేశాల మేరకు ఈరోజు మనం యాంటీ నార్కోటిక్స్ డ్రగ్స్కి సంబంధించిన వారోత్సవాల సందర్భంగా స్టూడెంట్స్ అందరితో కలిసి డ్రగ్స్ మీద అవేర్నెస్ కల్పించడం కోసం, not only the student, any kind of the people, ఎవరైనా సరే డ్రగ్స్ మీద what is drugs అనేది, ఎందుకు దానివల్ల నష్టాలు ఏంటి అన్న విషయం ప్రతి ఒక్కరికి తెలియాలన్న ఉద్దేశంతో ఎవరు కూడా ఈ డ్రగ్స్ జోలికి పోకూడదు అని చెప్పేసి ఈ సే నో టు డ్రగ్స్ అన్న ఒక థీమ్ పెట్టుకొని ఈరోజు మనం ర్యాలీ తీసుకోవడం జరిగింది. లక్షెట్టిపేట టౌన్ ప్రజలందరికీ తెలిసే విధంగా ర్యాలీ తీసుకోవడం జరిగింది. ఎవరు కూడా నేను చెప్పేది ఒకటే, మా పోలీస్ తరఫున prevention is better than cure. మనం ఒక్కసారి దాన్ని బారిన పడిన తర్వాత మళ్ళీ బయటికి ఎలా రావడం అని బాధపడే బదులు ముందుగానే ప్రివెన్షన్ తీసుకొని ఎటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్కి పోకుండా స్టూడెంట్స్ అందరూ కూడా ఎటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్కి పోకుండా ఈ గాంజా కావచ్చు, cocaine, heroin, lot of types of drugs ఉన్నాయి. సో ఎట్టి పరిస్థితుల్లో దేనికి కూడా అలవాటు పడి మీ యొక్క జీవితాన్ని, భవిష్యత్తుని నాశనం చేసుకోకూడదు అని చెప్పేసి మా పోలీస్ వారి తరఫున సూచిస్తున్నాం. ఏదున్నా సరే మా పోలీసు దృష్టికి తీసుకోనండి. ఏదైనా ఇన్ఫర్మేషన్ డ్రగ్స్కి సంబంధించిన కావచ్చు లేదా వేరే ఏది any kind of activity, illegal activity ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే స్టూడెంట్గా మీకు బయట ఏదైనా కనిపించవచ్చు. సో వెంటనే మాకు 100కు ఫోన్ కొట్టచ్చు, లేదా మా పర్సనల్ ఫోన్ నెంబర్స్ ఇస్తాం. మా నార్కోటిక్ టీమ్స్ ఉంటాయి, స్పెషల్ టీమ్స్ ఉన్నాయి. దీని మీద యాంటీ నార్కోటిక్స్ సంబంధించిన టీమ్స్ అన్నీ కూడా కలిసికట్టుగా పోలీస్ డిపార్ట్మెంట్ అందరం కలిసి పనిచేస్తున్నాం. ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా కానీ మా దృష్టికి తీసుకోనండి, దాని మీద ఖచ్చితంగా 100% చర్య తీసుకుంటాం. కొంతమంది అనుకుంటారు పేరెంట్స్, అరే గాంజా సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి అంటే కేసెస్ అవుతాయి, మన పేరు రాస్తారు, ఏదో అవుద్ది ఏదో అవుద్ది అని చెప్పేసి అటువంటి ఇన్ఫర్మేషన్ మన దాకా తీసుకురారు పేరెంట్స్ అయినా సరే. వన్స్ ఒక్కసారి వాళ్ళ పిల్లలు ఏదైనా ఇల్లీగల్ యాక్టివిటీకి అలవాటు పడుతున్నారు అంటే మా దృష్టికి తీసుకోనండి. కేసు ఒకటే పరిష్కారం కాకుండా పిల్లాడు ఏం చేస్తున్నాడు, ఎందుకు అలా తయారైండు అనేది ఒకసారి తెలుసుకొని వాళ్ళకి ప్రాపర్గా గైడెన్స్ ఇచ్చి కౌన్సిలింగ్ చేసినట్టయితే ఆ స్టూడెంట్ని మార్చొచ్చు. ఒక స్టూడెంట్ మారిపోతే ఆటోమేటిక్గా తన చుట్టుపక్కల వారందరూ కూడా మారిపోతారు. వన్స్ ఒక్కడే ఒక సింగిల్ పర్సన్ అఫెండర్ ఒక గాంజాకి అలవాటు పడి, ఎక్స్ పర్సన్ గాంజాకి అలవాటు పడ్డారు అనుకోండి, వేరే అవుట్ ఆఫ్ స్టేట్ నుంచి వచ్చారు, మన దగ్గర సెటిల్ అయ్యారు, వాడు ఒక్కటి చాలు ఇంకో నలుగురికి అరే బాగుంటుంది గాంజాయి బాగుంటుంది రా, ఇట్లా ఒకసారి స్మెల్ చేద్దాం పని చేద్దాం అని చెప్పేసి ఒకసారి వానికి ప్రతి ఒక్కరికి తన తోటి స్టూడెంట్స్ అందరికి కూడా అలవాటు చేస్తారు. అట్లా టౌన్ మొత్తం, తెలంగాణ స్టేట్ మొత్తం నాశనం చేయడానికి వస్తారు. సో వన్స్ ఒక్కసారి ఏ టైప్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ ఉన్నా కానీ మా దృష్టికి తీసుకోనండి, పోలీస్ డిపార్ట్మెంట్ దీని మీద ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం. నేను రీసెంట్గా చేసిన పోస్టింగ్స్లో 5 పిల్లలు వాళ్ళ పేరెంట్స్ వచ్చారు నా దగ్గరికి, సార్ ఇట్లా ఇల్లీగల్ సోన్సో గాంజా తీసుకుంటారు సార్, బయట నుంచి తెచ్చుకుంటారు సార్, ఇట్లా కేసెస్ ఏం చేయకండి సార్, కొద్దిగా మా పిల్లల్ని కౌన్సిలింగ్ చేయండి అంటే వాళ్ళని 1-2 మంత్స్ వాచ్ పెట్టి ఆ పిల్లలకి గైడెన్స్ ఇచ్చి సైకియాట్రిస్ట్ వరంగల్ దగ్గరికి డాక్టర్ దగ్గర పంపించేసి డీసీపీ సార్, మా డీసీపీ సార్ ఇచ్చినటువంటి సజెషన్స్ తోటి వరంగల్ సైకియాట్రిస్ట్ దగ్గర కూడా తీసుకొని వెళ్ళి ఆ 5 మెంబర్స్ని కూడా ఎటువంటి అడిక్టివ్ లేకుండా మంచిగా చేయడం జరిగింది. సో ఇప్పటికి వాళ్ళ పేరెంట్స్ ప్రతి ఒక్కరు కూడా నా కాంటాక్ట్లో ఉంటారు. సార్ చాలా thank you sir, sir చాలా హెల్ప్ చేశారు మా ఫ్యామిలీకి, మా పిల్లల్ని మార్చారు సార్ అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా కాంటాక్ట్ అవుతూ ఉంటారు. మీరు ఏదో జరుగుతుంది అని చెప్పేసి మా డిపార్ట్మెంట్ని అప్రోచ్ కాకుండా ఏదో తప్పుగా అనుకుంటే మనకి ఏదైనా సరే ఏ సమస్య వచ్చినా సరే పోలీస్ డిపార్ట్మెంట్ 100% మీకోసం కష్టపడుతుంది.